ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని బాగా గమనించండి. వాక్యం అర్థం అవ్వకపోతే భక్తుడైన దావీదు ఇలాంటి మాటలు ఎందుకు చెప్పాడు, ఏ సందర్భంలో చెప్పాడు అనేది తెలియాలంటే మనం పైన వచనాలు కింద వచనాలు కొంచెం చదివితే మనకు అర్థమైపోతుంది. అదేవిధంగా ఇక్కడ గమనించండి, దేవుని యొక్క పిల్లలు వాళ్ళ భార్యలు ఎలా ఉంటారంట? ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటారు. అదేవిధంగా ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే చాలామంది చాలా రకాలుగా ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు కదా. వాళ్ళు కూడా చర్చిలకి వెళ్తున్నారు, అయినా వాళ్ళ యొక్క జీవనం అంటే వాళ్ళ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఎందుకు కలిసి ఉంటారు, ఉండటం లేదు. వాళ్ళు ఎప్పుడు చర్చికి వెళ్తారు, దేవుణ్ణి నమ్ముతారు, అయినా వాళ్ళు ఎందుకు విడిపోయారు? మీరు మాత్రం ఇక్కడ ఏం చెబుతున్నారు? ఫలించు ద్రాక్ష వలి వలె ఉంటారు నీ భార్య నీ భార్య అని చెబుతున్నారు అని మీలో చాలామందికి ప్రశ్న రావచ్చు. నేను చెబుతున్నాను, బాగా గమనించండి. డైలీ మనం చర్చికి వెళ్ళినంత మాత్రాన మన నోరు శుభ్రంగా ఉండాలి. డైలీ చర్చికి వెళ్ళే వాళ్ళు నోరు ఎలా ఉండాలి? శుభ్రంగా ఉండాలి. నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మనస్సు ఇప్పుడు దేవుని వాక్యానికి భయపడుతూ ఉండాలి. అర్థమవుతుందా ప్రతి ఒక్కరికి? ఎలా ఉండాలి? నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న వారికి దేవుని యొక్క వాక్యం వారి మనసులో ఉండాలి. రెండవది, వాళ్ళ నోరు కంట్రోల్లో ఉండాలి.
మూడవది, సమాజానికి వీళ్ళు నిజంగా దేవుని బిడ్డలు అనేది మనం చెప్పకుండానే మన ద్వారా వాళ్ళకి తెలియాలి. అర్థమవుతుందా ప్రతి ఒక్కరికి? అలా ఉన్నప్పుడే వాళ్ళ నిజమైన దేవుని బిడ్డలు ప్లస్ పరలోక రాజ్యానికి వారసులు ప్లస్ ఆ లక్షణాలు ఎప్పుడైతే ఉంటాయో అది మగవారికైనా ఆడవారికైనా ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ లోగిట భార్య ఫలించు ద్రాక్ష వలవలే, భార్య అయినా భర్త అయినా ఆ విధంగా ఉంటారు ద్రాక్ష వలవలే. ఒక భార్య గురించి చెప్పటం లేదు ఇక్కడ, ఇద్దరు గురించి చెబుతున్నాను. అంతేగాని చర్చికి వెళ్ళి నోటికి ఎలాంటి మాటలు వస్తే అలాంటి మాటలు తిడతా, భర్తని హింసిస్తా, భార్యని హింసిస్తా ఉన్నవాళ్ళు భూలోకంలో కుటుంబ గౌరవాన్ని నిలుపుకోలేరు. పరలోక రాజ్యంలో కూడా వాళ్ళకి స్థానం ఉండదు. మరి ముఖ్యంగా ఒకరి మీద ఒకరు అబద్ధాలు చెప్పుకొని విడిపోయి వాళ్ళ జీవితాన్ని ఒకరి జీవితాన్ని అంటే భార్య లేక భర్త, భార్య భర్త మీద అబద్ధం చెబితే భార్య తప్పు చేసినట్టు, భర్త భార్య మీద అబద్ధం చెప్తే భర్త తప్పు చేసినట్టు. అలా విడిపోయిన వారికి భూలోకంలో వాళ్ళు గెలవగల గెలవగలరేమో కానీ పరలోక రాజ్యంలో మాత్రం వాళ్ళకి పాప క్షమాపణ ఉండదు. ఎందువల్ల అంటే ఒక జీవితాన్ని నాశనం చేశారు కాబట్టి. ఒక జీవితమే కాదు, ఉదాహరణకు వాళ్ళకి పిల్లలు పుట్టినా కానీ వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేసిన వాళ్ళు ఉంటారు. ఎందువల్ల అంటే తల్లి దగ్గర తల్లి దగ్గర ఉంటే పిల్లలు విడిపోతే భర్త ఎవరో అదే నాన్న ఎవరో వాళ్ళ పిల్లలకి తెలియదు, నాన్న దగ్గర ఉంటే వాళ్ళ పిల్లలు తల్లి ఎవరో తెలియదు. అందువల్ల one plus one one plus one ఆ విధంగా వారి యొక్క జీవితాలని, వారి యొక్క సంతోషాల్ని, వాళ్ళ యొక్క గౌరవాన్ని వాళ్ళు పాడు చేసినట్టు అనమాట. అందువల్ల వారికి పరలోక రాజ్యంలో కూడా పాపక్షమాపణ ఉండదు. భూలోకంలో ఎన్నో అబద్ధాలు చెప్పి నలుగురు ఉంటే ఎదుటి వారి మీద అబద్ధాలు చెప్పి గెలవచ్చేమో కానీ, కోర్టుల్లో గెలవచ్చేమో కానీ, పోలీసుల దగ్గర గెలవచ్చేమో కానీ, దేవుని రాజ్యంలో మాత్రం, దేవుని ఎదుట మాత్రం అది కుదరదు. ఎందువల్ల? దేవుని దేవుడు సమస్తము తెలిసినవాడు, సమస్తము చూస్తున్నవాడు.
దేవుని బిడ్డలు ఎలా ఉండాలంటే వాళ్ళ నోటి వెంట ఒక్క చెడు మాట రాకూడదు. మరి ముఖ్యంగా బూతులు కానీ ఇవన్నీ చెడు మాటలు వస్తాయి, డబుల్ మీనింగ్ కానీ ఏదైనా సరే భార్యని కుటుంబాన్ని, భార్య కుటుంబాన్ని, భర్త కుటుంబాన్ని అవహేళన చేసేవాళ్ళు, దూరం చేసేవారు, ఇలాంటి లక్షణాలు దేవుని నమ్మిన బిడ్డలకు ఉండకూడదు. ఉన్నట్లయితే వాళ్ళు పరలోక రాజ్యాన్ని కోల్పోయినట్టే. ఉదాహరణకు చాలామంది పెళ్ళి అవంగానే అత్తమామను దూరం చేయటం, అటు భార్య తరపు కానీ ఇటు మామ తరపు కానీ, అలా దూరం పెట్టేవాళ్ళు కూడా పరలోక రాజ్యానికి వారసులు కారు. అత్త వచ్చిన గొడవలు, నాన్న మామయ్య వచ్చిన గొడవలు, చుట్టాలు వచ్చిన గొడవలు, నోటికి బూతు మాట మాటలు రావటం, ఎలా పడితే అలా మాట్లాడటం, కేసులు పెట్టడం, కొట్టినా కొట్టకపోయినా, కొట్టినా కొడితే కేసు పెడతాం అది ఒక రకం, అయినా కొట్టినా కూడా కేసు పెట్టకూడదు. ఎందుకు? దేవుని బిడ్డలు దేవునికి చెప్పుకోవాలి కాబట్టి. కేసులు పెట్టడం, కొట్టకపోయినా అయినా నానా చాలామంది చిత్రహింసలు చేస్తున్నారు నేటి కాలంలో. చాలామంది భార్యలు, చాలామంది భర్తలు అలాంటి అబద్ధపు కేసులు, అలాంటి అబద్ధపు చెడు మాటలు చెప్పి ఒకరిని ఒకరి జీవితాన్ని బ్యాడ్ అండ్ పాడు చేసేవారికి దేవుని రాజ్యంలో చోటు ఉండదు, వాళ్ళ వారికి పాపక్షమాపణ ఉండదు. అర్థమైంది దేవుని బిడ్డారా? ఇవి ఒక రకంగా చెప్పాలంటే మర్డర్ కంటే పెద్ద పాపం అన్నమాట. ఎందువల్ల అంటే మర్డర్ చేస్తే మనిషి ఆ రోజే చచ్చిపోతాడేమో, తను తన తప్పు తెలుసుకుని బ్రతిమాలాడుకోవచ్చామో కానీ కానీ దేవుని దగ్గర క్షమాపణ అడగొచ్చేమో. కానీ ఇక్కడ ఏంటంటే జీవితాంతం భర్త కానీ భార్య శిక్ష అనుభవిస్తూనే ఉంటారు, చుట్టూ గౌరవం కోల్పోతూనే ఉంటారు, తన నమ్మిన వాళ్ళు కూడా తన అవమానిస్తూ ఉంటారు, అనుమానిస్తూ ఉంటారు. నువ్వు ఇలాంటి వాడు అయితే ఎందుకు వెళ్తారు, నువ్వు ఇలాంటి దానివైతే ఎందుకు వెళ్తాడు చేస్తాడు అని అనేక రకాల అవమానాలు, సూటిపోటు మాటలు ఇవన్నీ భరిస్తూనే ఉంటాడు. జీవితాంతం శిక్ష అనుభవిస్తూనే ఉంటాడు. కొన్ని రోజుల దాకా ఆ యొక్క దుస్థితి తన మనసులో నుంచి పోదనమాట. అర్థమైందా ప్రియమైన దేవుని బిడ్డలారా? దేవుని నమ్ముకున్న బిడ్డలు ఇలా ఉండకూడదు. కష్టమైన నష్టమైన మనం కలిసి ఉండాలి. మన యొక్క ప్రవర్తనను బట్టి చుట్టుప్రక్కల గౌరవం పెరగాలి. వీళ్ళు నిజమైన దేవుని బిడ్డలే.
వీళ్ళు నిజంగానే దేవుణ్ణి నమ్ముకున్నారు, మనం కూడా వీళ్ళని చూసి అనేకం నేర్చుకోవాలి, మనం కూడా చర్చికి వెళ్ళాలి అనేది మన నుంచి ఎదుటివారికి చెప్పకుండానే నేర్పించాలి మన ప్రవర్తన ద్వారా. వాళ్ళు ఒలీవ ద్రాక్ష వలి వలె ఉంటారు, భూలోకంలో ఉంటారు, పరలోకంలో ఉంటారు. అర్థమైంది దేవుని బిడ్డలారా? అదేవిధంగా కింద మనం గమనించినట్లయితే, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. అలాంటి భార్య భర్తలకి, దేవుని యందు భయభక్తులు కలిగిన భార్య భర్తలకి ఎలాంటి పిల్లలు ఉంటారంట? బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె. అంత అందంగా పిల్లలు కూడా క్రమశిక్షణతో పెరుగుతారు. ఎందువల్ల? భార్యాభర్తలు ప్రార్థనకు వెళ్తుంటే పిల్లలను కూడా తీసుకెళ్తారు. పిల్లలు గొడవ చేస్తున్నారని చర్చికి తీసుకెళ్ళ తీసుకెళ్లకుండా ఇంటికాడ పెట్టడం కాదు. అల్లరి చేసినా పిల్లలు అన్నాక అల్లరి చేస్తారు, చేస్తేనే వాళ్ళని పిల్లలు అంటారు. అర్థమైందా? అలా అల్లరి చేసినా పిల్లల్ని తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి అవసరమైతే ప్రేయర్లో కూర్చోకపోయినా vakyam ఉంటూ పిల్లల్ని ఆడించుకుంటూ ఉండాలి, కొంచెం వాక్యానికి డిస్టర్బ్ లేకుండా. అంతేగాని పిల్లలు ఏడుస్తున్నారని పిల్లల్ని తీసుకెళ్లకుండా ఓన్లీ భార్యాభర్తలు మాత్రమే ప్రేయర్కి వెళ్ళకూడదు. గమనించండి ప్రతి ఒక్కరు. పిల్లలు అడ్డు అనుకోకూడదు, పిల్లలు ఇసుకు అనుకోకూడదు. వయసు పెరిగే కొద్దీ వాళ్ళు చెప్పిన మాట అంటారు, చెప్పబోతే దేవుడైతే మనల్ని ఎలా దండిస్తాడు అలాగే నీ పిల్లలను కూడా నువ్వు దండించి కొంచెం క్రమశిక్షణలో పెట్టాలి. అది తల్లిదండ్రుల బాధ్యత. అర్థమైందా? అందువల్ల అలాంటి పిల్లలు, అలాంటి దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలు ఈ విధంగా అభివృద్ధి చెందుతారు. అలాంటి భార్యాభర్తలు దేవుని యందు అభివృద్ధి చెందుతారు. ఒక విషయం, భార్యాభర్తల విషయంలో అలాంటి వారు ఉన్నా మనం దేవునికి దూరం అవ్వకూడదు. అరే, నేనే తప్పు చేయకపోయినా నా భార్య నాకు దూరమైంది, నేనే తప్పు చేయకపోయినా నా భర్త దూరమైంది, నా మీద ఎన్ని అభండాలు ఎన్ని నిందలు వేశారు, అయినా నాకు ఇలా జరిగింది, ఇక దేవుడు నాకేం చేశాడు? చుట్టుప్రక్కల వారు కూడా నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్ముకుంటే నీకు ఇలా ఎందుకు జరిగిద్ది అని అనేక అవమానాలు ఎదురైనా సరే నువ్వు దేవుడికి దూరం అవ్వకూడదు. నువ్వు ఉదాహరణ ఒకటే తీసుకోవాలి అలాంటి భార్యాభర్తలు. ఏమని? దేవుడు ఏ తప్పు చేయకుండానే అనేక మంది ప్రజలు దేవునికి సిలువ వేయాలని అడిగారు.
చెప్పారు. అంటే దేవుడు నిజంగా తప్పు చేశాడనా? ఒక దోషికి మాత్రమే కదా అలా ప్రజలందరూ నోరెత్తి గళమెత్తి చెప్పేది, అతనికి ఉరిశిక్ష వేయండి అని. కానీ ఇక్కడ ఏ తప్పు చేయకపోయినా ప్రజలందరూ దేవునికి సిలువ వేశారు, అరిశారు. బరబ్బా దొంగని వదిలేద్దామంటే పండగ సందర్భంగా కాదు, దొంగనే వదిలే దొంగనే వదిలేయండి, యేసుకు శిక్ష వేయండి అని ప్రజలందరూ అక్కడ ఉన్నవారందరూ మాట్లాడారు. అందువల్ల ప్రభు అయిన యేసుక్రీస్తుకి సిలువ వేశారు. అలాగనే దేవుడు తప్పు చేసినట్ట కాదు. అర్థమైంది దేవుని బిడ్డలారా? అందువల్ల మనం ప్రతి ఉదాహరణ మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎగ్జాంపుల్గా తీసుకుంటే చాలు, మనం మన జీవితంలో ముందడుగు వేయటానికి, ధైర్యంగా నిలబడటానికి, మనకి ఆత్మవిశ్వాసం కోల్పోకుండా దేవుని ఎదగటానికి ఉపయోగపడుతుంది. మనం చేయాల్సింది ఏంటంటే దేవుని ఎదుట కానీ ఇక్కడ ప్రజలు ఎదుట కానీ అబద్ధం చెప్పకుండా తల ఎత్తుకు నిజాయితీగా ఉండటమే. అలా ఉన్నట్లయితే నువ్వు దేవుణ్ణి ఎప్పుడు విడిపోవు. ఇక్కడ ప్రజల్ని మోసం చేస్తూ, భార్య మీద అబద్ధాలు చెబుతూ, భర్త మీద అబద్ధాలు చెబుతూ నువ్వు నిన్ను నువ్వు మోసగించుకుంటూ ఉన్నట్లయితే అలాంటి వారు దేవుని ఎదుట నిలవలేరు, పరలోకంలో కూడా నిలవలేరు. ఇదొక్కటే గమనించండి ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్కరూ మీ మీ ప్రవర్తనను సరిచేసుకుని దేవుని ఎదుట, పరలోకంలో దేవుని ఎదుట, భూలోకంలో ప్రజల ఎదుట, మీ పాస్టర్ గారి ఎదుట మీ సంఘం గౌరవం, మీ కుటుంబం గౌరవం నిలబెట్టుకునేలా ప్రతి ఒక్కరూ ఒలివ ద్రాక్ష వలె ద్రాక్ష వలె వలె ఫలించినట్లు అభివృద్ధి చెందాలని ఈ vakyam ద్వారా తెలియజేస్తున్నాను. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. Amen, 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 amen.